Medchal Malkajgiri జిల్లా ఉప్పల్ నియోజకవర్గంలో బీజేపీ నేతలు తిరంగా ర్యాలీ చేపట్టారు. బీజేపీ నాయకుడు nvss prabhakar ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ ర్యాలీలో మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్తో పాటు మాజీ ఎమ్మెల్యే భౌతి సుభేష్ రెడ్డి పాల్గొన్నారు. operation sindoor విజయవంతమైనందుకు సైనికులకు మద్దతుగా నిర్వహించిన ఈ ర్యాలీలో భారీ సంఖ్యలో బీజేపీ నేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీ etela rajender మాట్లాడుతూ పహల్గాం దాడికి ప్రతీకారంగా భారత సైన్యం చూపిన తెగువతో పాక్ కాళ్లబేరానికి వచ్చిందన్నారు. పహల్గాంలో భారత మహిళకు ఏ సింధూరాన్నైతే దూరం చేశారో అందుకు ప్రతీకారంగా operation sindoor పేరుతో భారత వీరవనిత ఝాన్సీ లక్ష్మీబాయి వారసులైన ఇద్దరు మహిళామణుల నేతృత్వంలో భారత సైన్యం విరుచుకుపడి 3 రోజుల్లోనే పాక్ను కకావికలం చేశారని, దెబ్బకు పాక్ కాళ్లబేరానికి వచ్చిందని తెలిపారు. operation sindoor విజయవంతం చేసినందుకు యావత్తు భారత జాతికి ప్రధాని మోదీకి మద్దతు ఇవ్వాలని, భారత సైన్యానికి స్ఫూర్తినివ్వాలని తిరంగా ర్యాలీలు నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు ఎంపీ ఈటెల.
మా జిల్లా అధ్యక్షుడు మల్లారెడ్డి గారు, నరేంద్ర మోడీ గారు operation sindoor పేరిట ఏ భారత మహిళల తిలకాన్ని అయితే pakistan ఉగ్ర మూకలు తుడిపేసిండ్రో దానికి ప్రతీకారంగా మన భారత వీర వనితలు ఝాన్సీ లక్ష్మీబాయి వారసులైనటువంటి ఇద్దరు మహిళా మనుల నాయకత్వంలో pakistan టెర్రరిస్ట్ మూకలపై ఏ విధంగా విరుచుకుపడ్డామో 3 రోజుల కాలంలోనే pakistan ఎయిర్ బేస్లు కావచ్చు, pakistan వ్యవస్థల మీద దాడి చేసి ఎట్లా కకావికలం చేసినామో, దెబ్బకే pakistan దిమ్మ తిరిగి కాళ్ళబేరానికి వచ్చిందో ఆ తదుపరి పరిణామాలకు భారత జాతికి జాతి నరేంద్ర మోడీ గారికి మద్దతు ఇవ్వాలి, భారత సైన్యానికి స్ఫూర్తినివ్వాలని చెప్పి ప్రతి జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో తిరంగ ర్యాలీలను ఏర్పాటు చేసింది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.